అన్న తింటావా బిడ్డ?
తినాలి, ఆకలి అవుతుంది.
నా పెళ్ళాం కూరలు అంటే రుచి.
బా ఏం కూర?
నువ్వు ఏళ్ళు చీక్కుంటావు పోవాలి.
అమ్మ గంట మంచి ఉంటుందా?
మావాడు రోజు గంజులు నాకుతాను అండినాక.
అంటే నేను అడుగులేదా ఇక?
పల్లెం నాకాలే.
ఇస్తారైతే కొరకాలే, కొరుకుడే.
పల్లెం కూడా ఇస్తారైతే
ఇస్తారే కొరుకుడే మింగుడే అంత రుచి.
అమ్మా పని పాత్ర చెప్పని పెట్టమన్నా.
ఆకలి ఆకలి అయితే పట్రా.
వచ్చిన వాడు ఒక్కొక్కడు మూరే మూరే బొత్తలు వేసుకోండి.
కానీ బిడ్డ
ఏంది భయ్, ఏమి నిమ్మలంగా కూర్చున్నారుగా?
అయ్యో మరి నువ్వు చెప్పాలిగా. ఎందుకు అంటే టమాటాలు, బెండకాయలు, దొండకాయలు అందరు కోసేస్తారుగా. నా పిల్ల కోరికలు లేదు
ఏం లేదు
గంజులా.
అంతే కోసుకొచ్చినాక
కంచుతుందా? మన నడిచింది మంచిది.
మనం నడిచిన లేక
అయ్యా అల్లం వెళ్ళిపోయారు అందరు.
ఓ
లేకపోతే గ్రైండర్ పడతారు, లేకపోతే మిక్సర్లో పడతారు, రోట్లే దంతారు.
మిక్సీయా?
నా పిల్ల రోట్లే దంచాలి. రోలుకింత రోగలికింత అని కసపిస నవ్వు తుప్పు అని ఉంచుతుంది కూరలా
ఎలా
గంజులే.
గంజులా.
ఇక నడుస్తుంది మేము.
ఇక బుక్కాడు తింటారా బిడ్డ?
అయ్యా నీ కూర వద్దు, నీ పువ్వు వద్దు ఇక. ఇంకా మాకు సిగ్గులేక తింటాం ఏడా?
పొద్దుకంగా కొడుకులకు రన్నింది, అది నోట ఫోటో చేసింది. దా తింటరా, కొడుకు తింటరా,
కోడి గుడ్లా నీ పెట్టిందా గుడ్డు? నీది పిరిగిందా?
దా తింటరా బిడ్డ, తింటావా?
సరే పర్వాలేదు. కానాడు కనుక విలకం కోడి పట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళ యొక్క ఊరు కనుక నీరు నిర్మలపురం నిజమైన పల్లె రాజు లేని ఊరు రఘుమాల కోటకే పట్టు వాళ్ళు బ్రాహ్మణులు రానా. లేత గడ్డి మేసేటి లేగాలే మంద లేగలే మంద మన పౌర సత్తన్న మామాలే మంద మామలే మంద. లేత గడ్డి మేసేటి లేగాలే మంద లేగలే మంద మన పౌర సత్తన్న మామాలే మంద మామలే మంద. మా అవ్వ మీ తోడ పుట్టాలే మామ పుట్టలే మామ పుట్టంగా పోవడం చెయ్యాలే మామ చెయ్యలే మామ. పుట్టంగా పోవడాలు చెయ్యాలే మామ చెయ్యలే మామ. పెరగంగా పెళ్ళిళ్ళు చెయ్యాలే మామ చెయ్యలే మామ. గొర్రెల మేచడి గొర్రెల మంద గొర్రెల మంద మన పౌర కిట్టన్న మామాల మంద మామల మంద. వరిగడ్డి మేచడి మా ఊలల మంద ఆవుల మంద మన పౌర పీరయ్య మామాల మంద మామల మంద. అప్పుడు కనుక నేను పట్టువాడు బ్రాహ్మణత్వం ఎక్కడికి వస్తాను. వాళ్ళ యొక్క ఊరు నీరు నిర్మలపురం నిజమైన పల్లె రాజు లేని ఊరు రఘుమాలు కోట. రఘుమాలు కోటకైనా వాళ్ళు కూడా రానవచ్చన.
మోహన్ రెడ్డి ఇంటికైతరా రామ రామ రామ.
మోహన్ రెడ్డి ఇంటికైతరా రామ రామ రామ.
అప్పుడు కనుక బట్టివాడు బ్రాహ్మణత్తులు మోహన్ రెడ్డి ఇంటికైనా ఇంటి ముందు రానవచ్చిన రామ రామ రామ.
ఇంటి ముందు రావతిరే రామ రామ రామ.
దండమో దండము రాజు రాలోయ
హరి
దండమో దయచోడాలోయ రామ.
కానీ బిడ్డలారా, మీరు వేరే పని అవులైందా, కౌలైందా, కాయైందా, పండైందా?
ఏ మీ పేరా? మీ పేరు కదా.
వెళ్ళగాను.
అయ్యా వాత పెట్ట బయట బతకనా అది అంటే
అయ్యా నీ బిడ్డ కనుక నేను సంబంధం మాట్లాడినాం. వాళ్ళ రవీంద్రగిరి పట్నము, ఆ పిల్లగాని పేరు ప్రతాప్ రెడ్డి, వాళ్ళ తండ్రి పేరు మహేందర్ రెడ్డి, తల్లి పేరు వెంకటలక్ష్మి. ఆ పిల్లగాడు 11 ఏళ్ళు ఉన్నాడయ్యా. పిల్లగాడు ఫోటో చూడుతురా
ఇగో ఇదేనయ్యా, ఇదేనయ్యా డీజిల్ పోటువా.
అయ్యా. డిజిటల్ కాదు, డిజిటల్ ఫోటోవా? వీరికి డిజిటల్ తెలియదు, డీజిల్ తెలియదు. కానీ అయ్యా 15 రోజుల పెళ్లి వచ్చింది. మనం శనివారం, ఈ శనివారం కాక మళ్ళీ శనివారం నాడు మనం పల్లాకు పంపితే వాళ్ళు కనుక నేను ప్రయాణం వస్తే ఆదివారం పొద్దుగా లగ్గం చేసి సాగదూరవచ్చు. కానీ ఆనాడు వాళ్ళు చెప్పుకున్నా, ఆనాడు చెప్పుతా అంటే
మరి అప్పుడు కాపుకాడు మోహన్ రెడ్డి 15 రోజులు లగ్గం వచ్చింది. నా భార్య మంచాలో కనిపించలేదు, నా భార్య కళ్ళ మూడ నా బిడ్డ పెళ్లి వేయాలని మరి అప్పుడు ఆ పని ఆటలో వినిపించి పరసలు కొట్టే నా పందెలు
అందిరేసేనా
పరసలు కొట్టే నా పందిరేసేనా, ఆ నిమ్మలు కొట్టే నా నీడలేసేనా,
నీడలేసేనా
ఆకాశమంతా నలుగులేసేనా,
అరుగులేసేనా
భూదేవంతా గద్దెలేసేనా, తయారు తయారు ఎత్తా ఉన్నారా?
గద్దెలేసేనా
అయ్యో భగవంతా, పసిపిల్ల కసిగా నా బిడ్డ అనరా ఆరలా నేర్తో బిడ్డకు నేను ఎట్లా పెళ్లి చేయాలి? పాలని పాప తాగుతున్నా, నీళ్ళని నేను వారబోతున్నా, భార్య మాట కాదంటున్నా, నా బిడ్డ పెళ్లిని క్యాన్సల్ చేస్తున్నా. ఓరి పెళ్లి కల్లా సిద్ధమైతేనా సిద్ధమల్లా
ఎత్తా ఉన్నారా?
భార్యకు తీరు చెప్పుకుంటా ధైర్యం చెప్పుకుంటా, బామ శ్యామనీల దేవునికి ఏం కాదు, నీ కోరిక నెరవేరుస్తాను అన్నట్టుగా మన బిడ్డ పెళ్లి చేస్తానా, మన అల్లుడు ప్రతాపరెడ్డి ఉన్నాడని ఇక తీరే కూడా అయిపోతున్నారా, నేన వల్ల అయిపోతున్నారా?
కూడా అయిపోతున్నారా?
మనం అయితే రోజులు అవుతాయా నా బిడ్డ పిల్ల నా బిడ్డ పిల్ల అని ఆకాశం అంతా అరువు లేచిండు, భూమి అంతా గద్దలు వేసిండో, పచ్చ దోనాలు ఎప్పుడు పై ఎత్తిండో అంటే శనివారం రాని వచ్చారా?
బిడ్డ
అయ్యా
మరి ఇవాళ నా తెల్లారితే నా బిడ్డ పెళ్ళి రవీంద్రనగరం వెళ్ళిపోయి నా అల్లుడు ప్రతాప్ రెడ్డి, మా ఏపుడు మహేందర్ రెడ్డి, మా ఏపురాలు వెంకటలక్ష్మి ఆ తీసుకురమ్మని ఏడుగురు బెస్తోళ్లకు పల్లాకే ఇచ్చిన వాళ్ళే పల్లాకే ఎత్తుకున్నారు. రవీంద్రనగర్ వెళ్ళిపోదామని రాముడో రామన్న రాఘవ రామన్న రామ
రాఘవ రామన రామ
దశవల్ల బయలు
రామన రామ
వాళ్ళు ఊరంటో వస్తా ఉన్నారా రామన్న రామ
ఉన్నరే రామన రామ
ఉల్లి తోటాలల్లా రామన్న రామ
రామన రామ.
పల్లాకి ఎత్తుకొని విశ్వాలు దబా దబా రవీంద్రనగరం గుడిసె ముందు రానే వచ్చానమ్మా.
ముందు రానే వచనే అమ్మమ్మ. అప్పుడు కనుక ఊరు కడప ఉన్నది కమల గుడిసె. గుడిసె ముందు కనుకనేమి పల్లా గిరించిన వాళ్ళు. ఆనాడు కనుక నేను పట్టు వాళ్ళ బ్రాహ్మణత్వ కనుక అప్పుడు చూడు బెస్త వాళ్ళు పల్లాకి ఎత్తుకోని వాళ్ళు ఆ గుడిసె ముందు కనుకనే మేము ఆన ఎప్పుడు దించినారు. ఓ పడలా
ఓ ఎన్ని ఉన్న బిడ్డ వచ్చిలా?
అచ్చం పల్లాకి ఎత్తాము. మరి మీ కొడుకు తయారు చేసి గుడిసె గిట్టే కూడా.
ఏం చేద్దాం బిడ్డ, మా ఇంటికాడ పెళ్ళి అవుతానో దాన్ని శ్రీమంతరం అయితే శృంగారంగా తయారు చేస్తాం. కుడిచేది పెద్ద కుడిచే
అయ్యా ఇక మేము తినుడైతే తినుడు బంద్ చేసినాం.
మా కొడుకు తయారు చేస్తాం.
వాళ్ళ బ్రాహ్మణ వాళ్ళు చెప్పినారు కదా మీరు ఆ కూరలు కదా, ఆ కూరలు మాకేమవుతుంది ఇంటికాడ మేము భోజనం కానీ పొలగాని తయారు అని చెప్పిన పోదాం.
ఉన్నానే ఓ ఇంకా లక్ష్మి
వా ఏంది
ఎరా ఎరా
అగో నా భర్త ఏందో పిలుస్తాడు. మరి దెబ్బ దెబ్బ ఇంటాక పెరట్లున్నది వెంకటలక్ష్మి అయినా నా భర్త మీద వెళ్ళిపోతానని తన భర్త బీటికైనా అలలా చిటాపట చిన్నుకులకు ఎడది నౌరా రాత్రి నువ్వు ఎడవ నౌరా రాత్రి. చిటాపట
చినుకులకు ఎడదినవో రాత్రి
నువ్వు ఎడవ నౌరా రాత్రి.
ఆగో సారక్క
ఇక్కడ సాకరాజ ఇలగొట్టుడు సరక్క అక్కడ ఎగుడు మంచిగున్నాయిగా.
అదే భాగవతం
ఇక కోట ఇంటికాడ కోలాట ఆడవో ఎన్నే రాత్రి నీ చూడవో ఎన్నే రాత్రి
కొండ ఇంటికాడ కోలాట వాడుతున్నారవో రాత్రి నిన్ను చూడబోయిందే రాత్రి.
ఆగో చూడవయ్యా.
కొండ ఇంటికాడ కోలాట వాడుతున్నారవో రాత్రి నిన్ను చూడబోయిందే రాత్రి.
ఎన్నే రాత్రి చూడవో ఎన్నే రాత్రి.
ఆ రక్కలమమ్మ కరెంటు ఏ ఏడాది నోరో రాత్రి నువ్వు ఎడవనోరో రాత్రి.
కరెంటు వాయే కర్మం బాయే ఎడవినోరా రాత్రి నువ్వు ఎడవనోరా రాత్రి.
ఆ కల్మమ్మాయే కరెంటు వాయే ఎడది నోరో రాత్రి రాజన్న ఎడవనోరో రాత్రి.
ఇరవై కరెంటు
కర్మం బాయే కరెంటు వాయే ఎడవినోరా రాత్రి నువ్వు ఎడవనోరా రాత్రి.
ఇక గొల్లల ఇంటికాడ కోరిన వాడంగా
ఆడబోయిందే రాత్రి నిన్ను చూడబోయిందే రాత్రి.
గొల్లల ఇంటికాడ గొల్లలు అడగ ఆడవైనే రాత్రి నిన్ను చూడవైనే రాత్రి.
గొల్లల ఇంటికాడ గోళీల వాడంగా
ఆడబోయిందే రాత్రి నిన్ను
నీ చూడబోయిందే రాత్రి.
గొల్లల ఇంటికాడ గొల్లలు అడగ ఆడవైనే రాత్రి నిన్ను చూడవైనే రాత్రి.
నా కళ్ళని కాయలు గాయంగలు తీర ఏడది నోరో గురికన్నా ఎక్కడ వేండు ఇక ఏడది నోరో రాత్రి నువ్వు ఏడవనోరో రాత్రి.
కళ్ళని గాయలు గాయలు ఎడవినోరా రాత్రి ఎడవనోరా రాత్రి.
కాయలు కాయలు కాయలు.
నా ఇక కళ్ళని కాయలు గాయంగలు తీర ఏడది నోరో రాత్రి గురికన్న ఏడవనోరో రాత్రి.
కళ్ళని గాయలు గాయంగా చూడండి ఎడవినోరా రాత్రి నువ్వు ఎడవనోరా రాత్రి.
ఇక కపాల ఇంటికాడ కబడ్డీ ఆడగా ఆడబోయిందే రాత్రి, నీ చూడబోయిందే రాత్రి.
ఆడబోయిందే రాత్రి
కావాలి ఇంటికాడ కబడ్డీ అడగ ఆడవైనే రాత్రి నిన్ను చూడవైనే రాత్రి.
కపాల ఇంటికాడ కబడ్డీ ఆడగా ఆడవ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
నేను చూడబోయిందే రాత్రి.
నేను
నిన్ను చూడబోయినే రాత్రి నువ్వు ఆడబోయినే రాత్రి.
ఆ నమ్మి వచ్చిన ఆడిదాన్ని మోసం ఏకు బావయో నన్నాగం ఏకు బావయో
ఏకు బాబాయ్
నమ్మి వచ్చిన ఆడదాన్ని మోసం చేయక బావయ్య, నన్ను లోకం చేయక బావయ్య,
నన్ను మోసం ఏకు బావయో నన్నాగం ఏకు బావయో.
నా మోసం చేయక బావయ్య, నా నాగం చేయక బావయ్య.
ఏందయ్యా
ఆగు.
ఓ అయ్యా, ఈ వచ్చి నీ మీద పడ్డది అనుకో, లారీ పోయి కారు మీద పడ్డట్టు అవుతుంది.
అయితే బిడ్డ.
ఇలా కారెవరు రాలేదు.
కానీ ఇంకా లక్ష్మి తెల్లారితే మన కొడుకు పిల్ల బెస్తలు పలకెత్తుకొని వచ్చిళ్ళు.
ఏందయ్యా? అవును
ఎట్లా ఆటలు కావద్దా?
పైసలు కావాలంటారా? ఏ పైసలకే ఇంకో గంజుల కిరాయి కావన్నా?
ఆటలు కావన్నా, టెంట్లు కావన్నా, డీజే కావన్నా, డీజే కావన్నా ఎట్లనే
డీజే ఎక్కడ పీకలు పెడదాం కానీ క్యాషే పెడదాం చాలు.
మరి
డీజే పర్మిషన్ ఇస్తలేరట.
వాళ్ళకైనా పైసలు కావద్దా?
పైసలు బాధపడుతున్నావా? ఏ రాత్రి పోయి పట్టుకొచ్చిన పైసలు లేకపోతే మన కొడుకు పెళ్ళైనాక గతం 4 రోజులు 5 రోజులు అయిందంటే కంప్లీట్ అయిపోయినట్టేనే. ఆనంగా క్యాష్ వస్తే ఈనంగా గతం ఇచ్చి పారేసుడే.
అంతేనా? అబ్బా, నాకు ఒక్క 10 రూపాయలు ఎవరు ఇస్తలేరు. నువ్వు ఏ పని తెచ్చినా?
నన్ను ఎవరు నమ్మిరంటున్నావా?
నువ్వు ఏ పని తెచ్చినావు?
50,000
అమ్మా మిత్తి ఎంత
50,000
లేకపోతే ఒక్కటే
మరి?
మిత్తెంత?
103.
100కు 3 రూపాయలు.
అమ్మా 3
3 రూపాయలు మిత్తి వచ్చినావా?
3 రూపాయలు ఫైనాన్స్ మిత్తి.
రూపాయల మిత్తానే? ఎందుకంటే అటు వచ్చాడు ఇటు కట్టుడేనా?
ఒక్కటి నెల మిత్తి సోమడ 15 రోజుల మిత్తి పడదు అంతే.
అటు వచ్చుడు ఇటు కట్టుడేనా?
అచ్చుడు దాన్ని పట్టకపోయి ఇచ్చుడే.
ఎవరి దగ్గర ఇచ్చినావు?
అంటే నన్ను ఎవరు నమ్మరు అనుకుంటున్నావా?
ఏమో ఎవరి దగ్గర ఇచ్చినావు?
నీకేరక రాత్రి పోయి సాకరాజుని పట్టుకుంటేనే ఇచ్చిండు.
రాజా అవునా?
ఆయన పట్టుకున్నా.
ఇచ్చినావా?
పైసలు లేకపోతే ఏటీఎం పట్టుకుని హుజురా పోయి మేమిద్దరం ఆటోలో పోయి ఇడిపించుకొని వచ్చినాం.
అంటే నువ్వు మంది పిల్లలు ఇసుకొని పోతావు ఇట్లా?
ఆయన ఒక్కలే.
సరే అప్పుడు తెచ్చినావా?
తెచ్చిన
ఇక ఆడ పిల్ల పుడతాడు, అటు ఇచ్చుడుతాడే
15 రోజుల మిత్తి వాడే పట్టుకొచ్చి సాకలా చేయక అప్ప ఎప్పుడే అంతే.
అంతే అంటావా? సరే దబ్బరా ఇక పైసలు లేకపోతే వాడి కొడుకు తయారు చేయి.
మరి తనాదన కొడక రారా, నీకని ఎక్కువ నాకెవరు, నాకని ఎక్కువ నీకెవరని 11 ఏళ్ళ కొడుకైన ప్రతాప్ రెడ్డికైనా అమ్మ తయ్యారు తయారు ఎత్తరా రామ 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 తయ్యారు తయారు ఎత్తరా రామ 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 రావురోని కన్నా కొడుకు రామ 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 కొడుక ప్రతాప్ రెడ్డి నీ పెళ్ళి అవుతుందిరా కొడుక, నీ పెళ్ళని 3 రూపాయలు చొప్పున తెచ్చిన ఇంట్రెస్ట్ అటు పైసలు వస్తాయి ఇటు కట్టలైన మన ఇంటి ముంగట కుర్చీ చేసుకొని కూర్చున్నారా నాయ్యా. అమ్మ తడి బెడి దానం పోతే రమ రామ రామ మెడలోన పూల అమ్మల రమ రామ రామ ఆ మైకు ఓల అంగి తొడిగింది, దోసకాయ పూల దోతి కట్టింది, పల్లేరు ఓల పాక ఎప్పుడు చుట్టిందో కన్న తల్లి. అమ్మ కళ్ళకు బారాన పెట్టానా రమ రామ రామ తయ్యారు తయారు చేసానా రమ రామ రామ ఓరి రామరోరి కన్నా కొడక రమ రామ రామ
ముఖం ఎక్కనే పోరని.
ధనార్దన కొడుకుని దొరుకుని పల్లాకి బయటికి వచ్చింది.
అయ్యా బాబా వీళ్ళెవరు ముఖానికి ఏంటిది?
నా కొడుకు బాసింగం అది.
అగో బాసింగం గిట్టే ఉంటుంది బాబా.
మొన్న
ఎందుకు?
మొన్న మా చిన్న కొడుకు పెళ్ళి ఉండే, ఇలాంటి బాసింగం కావాలని అనకుండా పోయినాం.
ఆహా.
వరంగల్, మండి బజారు, కన్నారం, గంజి గింజి ఎక్కడ దొరకలేదావా?
ఇది వరంగల్లా హన్మకొండల గంజి గిడియార మండీలు దొరికేది కాదు.
ఎక్కడ దొరుకుతుంది?
ఒక్కనొక కొడుకని మా కొడుకు కొరకు ఆకు దుబాయ్లో ఆర్డర్ ఎత్తొచ్చింది. అది బాసింగం ఆన్లైన్లో బుక్ చేసుకున్నా.
ఆన్లైనేనా? ఎవరికైనా అవసరం చెప్పులేవా? ఎవరికైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి, ఈమె ఆన్లైన్లో బుక్ చేస్తారు అక్కడ.
మాకేమవసరం నీకు కావాలా?
ముఖం ఏదావా మరి బాబా?
లోపల ఉంటుంది.
సరే అంత మంచిగా ఉంది కానీ మరి ఆకు ఒక్కలు అందుకోగా పోయి ఈ కొయ్య పోయి పోరి కొంతర కూడా
మీకు అంత పిచ్చోళ్ళు గంత ఎడ్డోళ్ళమా? అయ్యగారు చాకు ఒకరు అందుకోమంటాడా? అందుకోమన్నప్పుడు మా కొడుకు ఫస్ట్ గేర్ ఎత్తాడు. ఫస్ట్ గేర్ వేసి
మీరు అందుకోని ఇక
మళ్ళీ సెకండ్ గేర్ ఎత్తాం, మళ్ళా అంటారా కూడా కప్పలు అంటారా?
అంటే
ఏ టాప్ అయితే చక్కగా పోయి అక్కడ వచ్చినాయి ఇక కనుకుల గిద్దే.
అంతే అంటారు అంతేనా బాబా? దొంగ దుడ్డే కడతారు ముగ్గోయ అవ కట్టిన నీ కొడుకు బాసింగం.
బాబా
ఎందుకురా
ఏమో దొంగ దుడ్డు ముగ్గు ఉన్నట్టున్నాడు.
నీకేమెరకరా? వెనకట సాడెలుపు సాడెలుపు బాసింగాలు కట్టుకునేది. వెనకటి మనుషులు వేరు, వెనకటి శాస్త్రాలు వేరు, వెనకటి కథలు వేరు, వెనకటి మర్యాద వేరు. వెనకట పెద్ద పెద్ద బాసింగాలు కడితే పిల్ల ముఖం పిల్లగాని కనబడపోయేది, పిల్లగాని ముఖం పిల్ల కనబడపోయేది. ఇప్పుడు చిత్రగతి కాలం, పిల్ల ముఖం పిల్లగానికి కనబడుతుంది, పిల్లగాని ముఖం పిల్ల కనబడుతుంది. బుత్తంత బుత్తంత బాసింగాలు కట్టుకుంటారు. పోలు మీద కూర్చున్నా కదా మన నచ్చని పోతే హలో అంటారు, అవతల జంపు జలం అయితేనే ఉన్నది.
మరి ఆనాడు చూడు
నువ్వేనా అట్లే
పోయొచ్చిన అత్త
పిల్లగాన్ని తీసుకొని మేడలోన కనుకనే కూర్చున్న పెట్టుకున్నారు వాళ్ళు. ఆ రవీంద్రగిరి పట్నం నుంచి వాళ్ళ ఊరు కనుకనేమి నీరు నిర్మలపురం నిజమైన పల్లె, రాజు లేని ఊరు రఘుమాల కోటకే వాళ్ళు కూడా వస్తా ఉన్నారా. రమ రమ జయ రామ రామ.
అరా బడా దా.
మమ్మీ మమ్మీ
వాళ్ళు కూడా వస్తా ఉన్నారా. రమ రమ జయ రామ రామ.
వాడ సరిసేన అంత గుజ్జోడు అనుకుంటున్నా కొడుక. సబ్రకాల కూతారా గలగల దిగిన వాళ్ళకి నిన్ను పల్లకిలో కూర్చోమంటే కూర్చోవాలా?
నువ్వు కుదరబెట్టా
ఇలా కూర్చో, దిగ.
అమ్మ ఏడికల్లా వస్తా ఉన్నారా. రమ రమ జయ రామ రామ. అడవులు పడవలు దాటోతున్నారా. రమ రమ జయ రామ రామ. కొండలు కోనలు ఎల్లోతున్నారా. రమ రమ జయ రామ రామ.
ఆడ బాయిందిరా పెద్ద బాయి, గడ ఎందుకు పోతాను రా?
అబ్బో బాగా పెద్ద మమ్మీ
అమ్మ కొండలు కోనలు ఎల్లోతున్నారా. రమ రమ జయ రామ రామ.
రామ రామ.
ఎడికల్లా వస్తా ఉన్నారా. రమ రమ జయ రామ రామ.
ఎడికల్లా వస్తా ఉన్నారా రమ రమ జయ రామ రామ.
అడవిలో ఒక ఏదో కొంచెం చదువుతారు. అడవిలోనే ఒక ఆవిడ, రెండు ఆవిడ, మూడు ఆవిడ, వాళ్ళ యొక్క ఊరు కనుక బార 12 ఆవిడ.
కనబడలేదు.
అది నిరునిర్మల పోరామున్నాదా. రమ రమ జయ రామ రామ.
రమ రమ అరా పోడా.
పురామున్నారా రమ రమ జయ రామ రామ.
నేను నిర్మలపురం నిజమైన పల్లె, రాజులేని ఊరు రఘుమాల కూడనమ్మ. ఊరు బందుకు కాసమాడి తోడ ఉండే తోట దిగులు మైలైన వాళ్ళు.